హాయ్ అండి, welcome to Lily's kitchen. మొలకలు తినడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మేలు కలుగుతుంది. అయితే మొలకెత్తిన గింజలను చాలామంది నేరుగా తినడానికి ఇష్టపడకుండా ఉంటారు. ఈ మొలకలను దోశల రూపంలో కానీ గారెల రూపంలో కానీ ఆహారంగా ఎన్నో రకాలుగా తీసుకోవచ్చు. మొలకలను దోశ రూపంలో తినడం వల్ల vitamin A, vitamin B, vitamin C, vitamin K పుష్కలంగా లభిస్తాయి. అంతేకాకుండా ఇందులో ఐరన్, ఫాస్ఫరస్, మెగ్నీషియం, కాల్షియం కూడా శరీరానికి అందుతాయి. ఈ మొలకల్లో ఒమేగా త్రీ అధికంగా ఉంటుంది కాబట్టి మొలకల దోశ తినడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుంది. ముఖ్యంగా షుగర్ వ్యాధితో బాధపడుతున్న వారు ఈ దోశను తినడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుంది. అయితే దీన్ని ఇంట్లోనే ఎంతో సులభంగా తయారు చేసుకోవచ్చు. దీనికోసం మీరు ఎక్కువ సమయం కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు. దోశ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఒక కప్పు పెసలు, ఒక కప్పు శనగలు ఉదయమే నానబెట్టుకోండి. సాయంత్రం వాటిని చక్కగా కడుక్కొని మొలకలు రావడానికి మొలకలు వచ్చే బాక్స్లో నీరు లేకుండా వేయండి, లేదా పల్చటి గుడ్డలో కానీ చుట్టుకోండి. మర్నాటి ఉదయం మొలకలుగా తయారవుతాయి. ఈ మొలకలతో పాటుగా కొద్దిగా అల్లం, రెండు పచ్చిమిర్చి, సరిపడినంత ఉప్పు, రెండు స్పూన్ల వరిపిండి వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఈ గ్రైండ్ చేసుకున్న పిండిని వేరే గిన్నెలో షిఫ్ట్ చేసుకోండి. ప్రోటీన్ ఫుడ్ కావాలనుకునే వారు, బరువు తగ్గాలనుకునే వారు తమ డైట్లో వీటిని చేర్చుకోవచ్చు. ఆరోగ్యానికి మంచిది కదా, టేస్ట్ ఉండదు అనుకుంటున్నారేమో, అలా ఏమీ కాదు. ఈ దోశలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇక పొయ్యి మీద పెనం పెట్టుకుని ముందుగా తయారు చేసుకున్న దోశల పిండిని చక్కగా దోశలుగా వేసేయండి. ఆ దోశలపై చిన్నగా తురిమి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, జీలకర్ర వేసుకుని ఎర్రగా కాల్చుకోండి. ఇక వేడి వేడి మొలకల దోశలు రెడీ అయిపోతాయి. ఈ దోశల్లో కాంబినేషన్ పల్లీ చట్నీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. భిన్నంగా ఉండే sprouts dosa చాలా టేస్టీగా ఉంటుంది. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.